జాబ్ క్యాలెండర్లో పోస్టుల వివరాలు ఇవ్వకుండా పరీక్ష తేదీలు, నోటిఫికేషన్ల తేదీలు మాత్రమే ఇవ్వడంపై బీఆర్ఎస్ నాయకులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ చెప్పిన విధంగా రెండు లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి యత్నించారు. దీంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.
రాష్ట్రంలో ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక పోలీస్ రాజ్యం, ఒక కంచెలు తీసేసిన అని చెప్పుకునే రేవంత్ రెడ్డి అలా పోలీసులను పెట్టుకొని మాలాంటి నిరుద్యోగ విద్యార్థులను అడ్డుకుంటున్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినారు. అదే రాహుల్ గాంధీ సెంట్రల్ సిటీ లైబ్రరీకి వచ్చి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు రిలీజ్ చేస్తామని చెప్పినాడు. ఇవాళ నిన్న అసెంబ్లీలో రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్లో డేట్లు ఇచ్చినారే తప్ప ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి స్పష్టత ఇవ్వలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కాదు, ఐదు సంవత్సరాలు అయ్యే లోపల కనీసం పదివేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. దీనికోసము ఇవాళ టీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము పిలుపునిచ్చినాం ఇవాళ నిరసన తెలియడానికి. నిన్న ఇదే ఇదే అసెంబ్లీలో ఒక చట్టబద్ధమైన అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేలని ప్రజాక్షేత్రంలో గెలిపించి ప్రజా సమస్యలు తీర్చమని పంపిస్తే ఒక గూండా ఎమ్మెల్యే ఒక గూండా ఎమ్మెల్యే దానం నాగేందర్ పట్టుకొని ఎమ్మెల్యేల పైన దురుసుగా ప్రవర్తించే పరిస్థితి వచ్చింది. దాన్ని సహకరిస్తూ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని సహకరిస్తూ ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు. దీని మీద చర్య తీసుకోవాల్సిన స్పీకర్ కూడా కనీసం స్పందించకుండా ఉన్నాడు. ఇవాళ ఇవాళ ఒక ఐదు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు మంత్రిగా చేసిన ఒక సబితక్కను పట్టుకొని ఇవాళ ఒక మహిళ నాయకురాల్ని పట్టుకొని అసెంబ్లీలో చాలా కిందకి కింద దిగజారే మాటలు మాట్లాడినా కూడా కనీసం స్పీకర్ ఎక్కడ కూడా చర్య తీసుకోవట్లేడు. ఈ జాబ్ క్యాలెండర్ ఇవాళ ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడ పోయినాయి? ఇవాళ మహిళల పైన నేను దానం నాగేందర్ నీ అమ్మ అని తెలంగాణ ఆ మహిళలందరూ కూడా ఆత్మగౌరవం కించపరిచేలా మాట్లాడితే కూడా ఒక్క ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కాదు కదా, కనీసం ముఖ్యమంత్రి కూడా స్పందించలేడు. దీనిపైన వెంటనే మహిళలకు క్షమాపణ చెప్పాలా, నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ప్రకటించారు కదా, ఆ పోస్ట్ ఎన్ని ఉన్నాయో కూడా ఖాళీ చేసి చెప్పాలా, చెప్పి ఇమీడియట్గా భర్తీ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాం టీఆర్ఎస్ ఆధ్వర్యంలో. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నిన్ను నీ క్యాబినెట్ మంత్రులు ఎక్కడ పనిచేయకుండా అడ్డుకుంటామని కూడా తెలియజేస్తున్నాము. భట్టి విక్రమార్క నువ్వు కూడా దీన్ని సమర్థిస్తున్నావు, నీ ప్రజాభవన్ని కూడా ముట్టడిస్తామని కూడా తెలియజేస్తున్నావు. జై తెలంగాణ. రాష్ట్రంలో ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన